పుష్ప సినిమా స్టైల్లో రేంజ్ అధికారి రవీంద్రబాబు ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారు. రాపూరు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద భారీ ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు చేయగా అశోక్ లేలాండ్ ట్రక్ ఆటోలో అక్రమంగా తరలిస్తున్న సుమారు పదిహేను లక్షల విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దొంగలను స్వాధీనపరుచుకున్నారు.
గడ్డలు తీసి ఇట్లా ఇట్లా వరుసగా.
పుష్ప సినిమా స్టైల్లో రేంజ్ అధికారి రవీంద్రబాబు ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారు. రాపూరు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద భారీ ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు చేయగా అశోక్ లేలాండ్ ట్రక్ ఆటోలో అక్రమంగా తరలిస్తున్న సుమారు పదిహేను లక్షల విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దొంగలను స్వాధీనపరుచుకున్నారు.
Sir good morning sir. Thank you thank you very much sir. Sir ఇక్కడ ఇక్కడ క్వార్టర్స్ దగ్గర ఉన్నాను సార్, మన పార్క్ పక్కన. అదే మద్దెలమడుగు చెక్ పోస్ట్ నందు రాపూర్ సెక్షన్ సిబ్బందిని, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ రాపూర్ వారిని నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం ఐదు గంటలకు రాపూరు పట్టణం సైడ్ నుంచి వెంకటగిరికి వెళ్ళే సందర్భంలో Maddilamadugu check post forest check post వద్దకు అశోక్ లేలాండ్ మజు దోస్త్ వెహికల్ రావడం జరిగింది. అందులో వరిగడ్డితో కప్పబడి ఉన్నది. మాకు వాళ్ళు వాహనాన్ని చెక్ పోస్ట్ దగ్గర ఆపకుండా కొంచెం ముందుకెళ్లడంతో ఆ వాహనాన్ని వెంబడించి వెనకాలకి తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన మీద అందులో ఏమున్నదనేది తనిఖీ చేయడంలో భాగంగా ఇది మొత్తం వరిగడ్డితో కప్పబడి ఉన్నది. వరిగడ్డి మోపులు కప్పబడి ఉన్నాయి. అవి చెక్ చేయడానికి ఇనుప కవ్వితో కమ్మితో సాధారణంగా అటవీ శాఖ తనిఖీల్లో భాగంగా ఇనుప కమ్మితో దాన్ని పొడవడం జరిగింది. ఈ పొడిసే క్రమంలో ఆ వాహనం యొక్క డ్రైవరు అక్కడి నుంచి చిన్నగా జారుకొని పరారవడం జరిగింది. మేము నిర్ధారించుకుని అతని కోసం గాలించుగా అక్కడి నుంచి అతను పరారైనట్లుగా నిర్ధారించుకొని ఆ వాహనాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రాపూరు స్టాఫ్ క్వార్టర్స్, తిక్కన పార్క్, రాపూరులో తిక్కన పార్క్ పక్కన ఉన్నటువంటి స్టాఫ్ క్వార్టర్స్ దగ్గరకు ఆ వాహనాన్ని తీసుకురావడం జరిగింది. అక్కడ తీసుకొని వచ్చి ఆ వరిగడ్డిని అంతటిని కూడా తొలగించి అందులో ఉన్నటువంటి ఎర్రచందనాన్ని ఎర్రచందనం ముద్దులుగా నిర్ధారించి వాటిని అన్నిటిని కూడా కిందకి దింపి లెక్కించగా అవి ఎనభై తొమ్మిది ముద్దులుగా మేము గుర్తించడం జరిగింది. మొత్తం ఇంత భారీ స్థాయిలో ఈ మధ్యకాలంలో దొరికినటువంటి సందర్భాలు చాలా తక్కువ. అయినప్పటికీ కూడా ఈరోజు మేము దీన్ని పట్టుకోగలడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. వరుసగా ప్రభుత్వ సెలవుల దినాలు రావడంతో ఎవరు కూడా ఉండరన్నటువంటి ఉద్దేశం మీద వారు ఈ యొక్క దొంగతనానికి పాల్పడినట్టుగా మేము భావిస్తున్నాము. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినటువంటి వారి కోసం కూడా మేము విచారిస్తున్నాము. ఈ విధంగా ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో స్మగ్లింగ్ చేస్తున్నటువంటి వాహనాన్ని సరుకుతో సహా పట్టుకోవడంలో మా రాపూరు సెక్షన్ సిబ్బంది, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, రాపూరు ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, అదేవిధంగా check post helper, check post తానాదారు అయినటువంటి వీరి యొక్క పని సామర్థ్యం వల్లనే దీన్ని మనం మేము పట్టుకోగలిగాము. సో ఇది నిజంగా అభినందించినటువంటి విషయము. మా రేంజ్ సిబ్బందిని అభినందిస్తున్నాము. అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి, జిల్లా అటవీ శాఖ అధికారి అయినటువంటి శ్రీ మహబూబ్ బాషా గారు కూడా రాపూర్ రేంజ్ సిబ్బందిని అందరిని కూడా అభినందించడం జరిగింది ఈ పెద్ద కేసును ఛేదించినందుకు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్లో తిరుపతి టాస్క్ ఫోర్స్ వారు కూడా మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రీసెంట్గా జిల్లా అటవీ శాఖ అధికారులు రాయలసీమలో ఉన్నటువంటి ఎర్రచందనం జిల్లాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కూడా జిల్లా జిల్లా అటవీ శాఖ అధికారి గారు, అదేవిధంగా రేంజ్ అధికారులు అందరితో కూడా కో తిరుపతి టాస్క్ ఫోర్స్ ఎస్పీ గారు, తిరుపతి కన్జర్వేటర్ గారి సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. ఆ యొక్క మీటింగ్లో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి అనేక రకాలైనటువంటి మెలకువలు అందరూ కూడా గుర్తించడం జరిగింది. ఈ ఇప్పుడు ఎవరు ఎక్కడ కూడా ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఎవరు ఫోన్లో మాట్లాడుకున్నా కూడా అవన్నీ కూడా ఫోన్ ట్రాపింగ్లు చేసి టెక్నాలజీని వాడుతున్నారు. ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా టెక్నాలజీని ఉపయోగించి ఏ విధమైనటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్ జరగకూడదని చెప్పని కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చాలా వరకు మెలకువలు ఆ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ వాహనం యొక్క ఆధారాలను పట్టుకొని ముద్దాయిలను పట్టుకునేదానికి కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఉన్నతాధికారుల సహకారాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ ఎర్రచందనంలో అక్రమ సంపాదన అల్ప సంపాదనగా భావించి కొంతమంది ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎర్రచందనం కేసులు త్వరితగతిన పరిష్కరిస్తూ Tirupati red sanders special court ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ మధ్యకాలంలో కూడా కొంతమందికి పెనాల్టీలు, ఐదు లక్షల రూపాయల పెనాల్టీలు, ఐదు సంవత్సరాలుగా జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఎవరు కూడా దీన్ని అత్యాశతో అల్ప సంపాదనకు భావించి ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్లో భాగస్వాములు కావద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మీ యొక్క జీవితాలను పాడు చేసుకోవడం మాత్రమే ఇందులో మనం సంరక్షించుకోవాల్సినటువంటి అటవీ సంపదని ఈ విధంగా కొట్టడము, అక్రమ సంపాదనకి అలవాటు పడడం ఇదంతా కూడా తప్పు, మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మొత్తం కూడా ఈ అన్లోడ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం లాగ్స్ ఎనభై తొమ్మిది మొద్దులు ఉన్నాయి. ఎనభై తొమ్మిది మొద్దులు సుమారుగా పన్నెండు వందల కేజీల వరకు రావచ్చు. వాటన్నిటిని కొలతలు, తూకాలు అవన్నీ వేస్తున్నాము. ఈ సుమారుగా పదిహేను లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు అని చెప్పి భావిస్తున్నాము. ఇవంతా కూడా ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా ప్రభుత్వం కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ప్రస్తుతం కొన్ని నిబంధనలు ఇచ్చున్నారు. కాబట్టి ఎవరు ఎక్కడ దాచిపెట్టినా కూడా ఎర్రచందనాన్ని, అక్రమంగా దాచిపెట్టిన ఎర్రచందనాన్ని పట్టుకునేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ విధమైనటువంటి విధానానికి పాల్పడొద్దని చెప్పని సందర్భంగా కోరుతున్నారు.